Hi viewers, welcome back to our channel. ఎలా ఉన్నారు మీరంతా? ఎస్, మీరందరూ సూపర్గా ఉండుంటారు. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను టేస్టీగా క్రంచీగా ఉండే పెసర పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్గా పెసర పునుగులు చేస్తున్నప్పుడు లోపల మెత్తగా ఉంటుంది. సో అలా లేకుండా మంచిగా ఉడికి పైన క్రంచీగా ఉండి టేస్టీగా ఉండాలంటే ఇక్కడ నేను ఫాలో అయ్యే టిప్స్ మీతో షేర్ చేస్తున్నాను. సో ఇలా అయితే ఓవర్ నైట్ నానబెట్టిన పెసల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి వేసేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే మెత్తగా గ్రైండ్ చేసామనుకోండి లోపల మనం ఫ్రై అయిన తర్వాత ఉడకవు అనమాట. సో మెయిన్ ఇదే రీజను. సో ఇలా సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి మిక్సీ పెట్టేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, అంటే కచ్చా పచ్చాగా, అంటే బాగా మెత్తగా అయిపోకూడదు, అలా అని నలగకుండా ఉండకూడదు. సో ఇక్కడ నేను చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని ఒక 10 to 15 minutes అలా ఉంచేసేయాలి. ఒక 10 to 15 minutes ఈలోపు ఆనియన్స్, అలానే కొద్దిగా జీలకర్ర, సాల్ట్ సరిపోతే సరే, లేదంటే సాల్ట్ కూడా కలుపుకొని ఒకసారి మంచిగా కలిపేసి ఒక 10 to 15 minutes అలా ఉంచేయడం వల్ల ఆనియన్స్లో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అయ్యి ఈ కన్సిస్టెన్సీ మంచిగా వస్తుంది. సో ఇక్కడ కొత్తిమీర వేస్తున్నాను, మీరు కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకా పుదీనా కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ వాటర్ రిలీజ్ అయ్యి మనకి కన్సిస్టెన్సీ అనేది మంచిగా వస్తుంది ఒక 15 మినిట్స్ తర్వాత. సో ఇప్పుడు ఇలా స్పూన్తోనే వేసుకోవాలి. నార్మల్గా చేత్తో రౌండ్ షేప్లో వేసేయడం వల్ల అది ఫ్రై అవ్వదు. ఇలా షేప్లెస్గా ఉంటేనే ఫ్రై అవుతుంది లోపల నుంచి. సో అందుకోసం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో క్రంచీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టే మీకే అర్థమైపోతుంది లోపల ఫ్రై అయినాయి అని కూడా తెలుస్తుంది మనకి. ఎందుకంటే బబుల్స్ అనేవి తగ్గిపోతాయి ఫ్రై అయ్యే కొద్దీ. సో ఫ్రై అవ్వలేదు అంటే కనుక బబుల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ బబుల్స్ అనేవి తగ్గిపోయినాయి. ఇప్పుడు తీసేసి ఇంకొక నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవాలి. ఇలా వేయించుకున్న పునుగుల్ని సాస్తో తింటే సూపర్ ఉంటుందన్నమాట. సో పిల్లలు చాలా ఇష్టపడతారు సాస్తో, లేదంటే అల్లం చట్నీతో ఇంకా సూపర్ ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే. సో మోస్ట్లీ నచ్చుతుంది. ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్.